ఈ నాలుగో తేదీ అసెంబ్లీలో ఈ తీర్మానం ప్రవేశ ప్రవేశపెట్టే ఓ ఐదు రోజులు ఆరు రోజులు కంప్లీట్ మిస్గైడ్ చేసుకుంటూ పోయారు అట్ వాట్ కాస్ట్ సరే మరి రోజు అన్ని నిజాలు బయటకు వచ్చాయి మీ అందరితోటి అంటే నా అనుభవం మీతో పంచుకుంటున్నాను సమాజంలో ఈ అవరోధాలు నీకు తెలియకుండానే నీకు ఉంటుంది నీకు నువ్వు గొప్ప లాయర్ గొప్ప డాక్టర్ గొప్ప ఇంజనీర్ గొప్ప పెద్ద నాయకుడు అనుకుంటే You are under delusion. Come out of it. Be confident about yourself. Be have a clarity. Be have a commitment that you should pay back to your society. It is your moral responsibility. And the greatest weapon you got is innocence. But innocence should not be a pain, a It should not be a pain. హౌ లాంగ్ ఫర్ హౌ మెనీ మోర్ ఇయర్స్ యూ విల్ బిఏ ఓటర్ వైకాంట యూ బీఏ ఓట్ గ్యాదరర్ సో అభద్రత సంకుచిత భావము కల్చరల్ మార్పు మార్పు అంటే ఏ మార్పు వాళ్ళు పిలిపిస్తారు చెప్పులు డప్పులు అని చెప్పి ఇంకా ఎన్నేళ్ళు డప్పుల గురించి మాట్లాడదాము మన పిల్లలు అమెరికా పోవాలి ఇంగ్లాండ్ పోవాలి లండన్ పోవాలి ప్యారిస్ పోవాలి ఐఎమ్ నాట్ డిజర్నింగ్ ఇట్ ఇట్ మై పార్ట్ ఆఫ్ మై కల్చర్ బట్ ఇట్ ఇస్ నాట్ ఎవ్రీథింగ్ ఫర్ మీ ద ప్రయారిటీస్ ఆఫ్ చేంజ్ సో మై రిక్వెస్ట్ అండ్ ఆ పేర్ టు ఈచ్ వన్ ఆఫ్ యూ లెటెస్ట్ ఇంట్రోస్పెక్షన్ అట్ ఆత్మవిమర్శ ఆత్మశోధన చేసుకో ఎవరి నీడ్స్ ఇట్ మనం ఎక్కడున్నాము మన పరిస్థితి ఏంది భవిష్యత్ కార్యాచరణ ఏంది నాలో ఉన్న మైనస్లు ఏంటి నా వీక్నెస్ ఏంది స్ట్రెంగ్ ఏంది అది విశ్లేషణ ఇష్యూస్ ఇంకా చాలా పెద్ద ఇష్యూస్ ఉన్నాయి చాలా పెద్ద ఇష్యూస్ ఉన్నాయి ల్యాండ్ సింపుల్ ప్రశ్న అడుతున్నాం మన నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఇంటిగ్రేటెడ్ స్టేట్ న్యూ స్టేట్ ఫార్మేషన్ బిఫోర్ దట్ హైదరాబాద్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ హైదరాబాద్ బికెమ్ పార్ట్ ఆఫ్ ఇండియా దిర్ ఇస్ ఆల్వేస్ ఏ ఫీలింగ్ దట్ వై ద సొసైటీ ఆఫ్ తెలంగాణ హైదరాబాద్ హైదరాబాద్ స్టేట్ ఆల్వేస్ ఇన్సెక్యూర్ అడ్యుటేటెడ్ ఇన్సెక్యూర్ వై బికాస్ ఆఫ్ ద ఫ్యూడల్ సిస్టమ్ బికాస్ ఆఫ్ ద ఫ్యూడల్ సిస్టమ్ అవర్ లైఫ్ కనెక్టెడ్ ద ల్యాండ్ అవర్ లైఫ్ వేర్ కనెక్టెడ్ ద ల్యాండ్ రైట్స్ ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి ఇంకో డ్రీమ్ అది అరవై సంవత్సరాల ఆకాంక్ష మా తెలంగాణ మా తెలంగాణ మా తెలంగాణ తెలంగాణ వచ్చినప్పుడు ఎక్కడ వే వేర్ టు స్టాండ్ హ్యూమెన్ బీయింగ్ ఈస్ ఎమోషనలీ అటాచ్ టు హిస్ బిలీఫ్ మనం విశ్లేషణ చేసుకోము తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు అయిపోయి పడుకోవచ్చు పదకొండు సంవత్సరాలు ఇట్లా మనం కూర్చొని రకరకాల అంశాలు మళ్ళీ చెప్తున్నాను మీకు వర్గీకరణింగ్ బట్ గుడ్ బిగినింగ్ బట్ ఇట్ ఇస్ నాట్ ఎవ్రీథింగ్ ఇట్ ఇస్ నాట్ ఎవ్రీథింగ్ ఇట్ ఇస్ లాట్ ఆఫ్ టైం బట్ యువ్ టు ప్రొటెక్ట్ యుడ్యుకేటెడ్ యు Ask the government, request the government, come out with a with your representation that we want an industrial policy.